నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ద్వాదశి మేషాది రాశులకు ఎలా ఉంది అని చూస్తున్న క్రమంలో మనం వృశ్చిక రాశి వారికి ఈ ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాల గురించి చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ముఖ్యంగా ఈ సంవత్సరం వృశ్చిక రాశి గల వాళ్ళ విధానంలో వాళ్ళకి విషపూరితమైన ప్రయోగాలైన కొన్ని జరుగుతుంటాయి వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటించాలి.
ఓకే.
ఇది ఎలా ఉంటుందిరా అంటే మనం ఊహించని విధంగానే మనకి విపత్తులు వస్తుంటాయి. మనం అనుకోము ఈ ప్రమాదం జరుగుద్ది, ఈ ప్రాబ్లం వస్తుంది, ఇంట్లో ఈ సమస్య వస్తుందని మనం అనుకోము.
రైట్.
కానీ అప్పుడు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంతమంది ఇంట్లో పెద్దలు కావచ్చు, లేకుంటే కొంతమంది పిల్లలు కావచ్చు, కొన్ని కొంతమంది ఆరోగ్యం బాగలేకుండా ఉండొచ్చు. వాళ్ళని కంట కనిపెట్టుకొని చూడాలి. సమస్య అనేది ఏ పక్క నుంచి ఏ మూల నుంచి వస్తుందో తెలియదు. పరిష్కారం మాత్రం ఒక దారి నుంచే వస్తుంది. సమస్య మాత్రానికి నాలుగు దిక్కుల నుంచి వస్తాయి. ఈ నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యని మనం పాటించాలి అంటే కొన్ని తెలివితో ఆలోచించాలి, కొంతవరకు మన గమనికతో ఆలోచించాలి. అంటే మనం చూస్తూ ఉండాలి. అంటే అర్థమైందా?
పరిశీలించుకుంటూ ఉండాలి. యా, అర్థమైందండి.
పరిశీలించుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి చిన్న విషయం, చిన్నపిల్లల విషయంలో కానీ, వృద్ధుల విషయంలో కానీ, పెద్దల విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ ఏదైనా మనకి ఒక పట్టు దొరుకుతుంది.
అవును.
అలా కాదనుకొని విచ్చలవిడిగా వదిలేసి ఏం కాదులే అనుకుంటే రేపు వచ్చేదాన్ని మనం ఈరోజు చూసుకోవచ్చు అనుకుని మనం అశ్రద్ధ చేస్తే కంపల్సరీగా దానికి తగ్గ ప్రాబ్లం అనేది కంపల్సరీగా ఆ పరిమాణం మన మీద పడిపోతుంది. దానివల్ల డబ్బు నష్టము, ఆరోగ్య నష్టము, మనిషి జీవితంలో లేనిపోయిన ఇబ్బందులు, ఆటంకాలు కలుగుతూ ఆ విషపూరితమైన ప్రాబ్లాల వల్ల, అంటే విషపూరితమైన అంటే ఇది విషయానికి సంబంధించినవి కావు, కానీ మనం ఊహించిన విధంగా అది పెద్ద విషయమే కదా. అది అది విషపూరితమైన అంటే ఊహించని విధంగా అది ప్రాబ్లం కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, సడన్గా ఇంట్లో మూర్చొచ్చి పడిపోవడమో, ఒంట్లో బాగాలేకుండా పోవడమో, లేకపోతే చిన్నపిల్లలు ఏదైనా దాటి పడిపోవడమో, పెద్దవాళ్ళు రోడ్డు దాటేటప్పుడు తరగడమో, యాక్సిడెంట్లని, ఆరోగ్యం బాగాలేకుండా ఇలాంటి సమస్యలు వస్తాయి ఈ వృశ్చిక రాశి గల వాళ్ళకి.
అవును.
వీళ్ళు తెలివిని ఆలోచించాలి, అంతేగాని మూర్ఖత్వంగా ఏ పని చేయకూడదు. తర్వాత వీళ్ళు ఎక్కువగా విదేశ ప్రయాణాల గురించి కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు.
ఓకే.
అంటే అంటే అక్కడికి పోతే మనకు జాబు పరంగా, మనకి వృత్తిపరంగా ఉంటుంది, మన సమస్యలు పరిష్కారం అవుతాయని. అట్లని పోయి తొందరపడి ఇరుక్కోవద్దు. ఎందుకంటే కొంతమంది అక్కడ పోయి మనకి ఏదో పది రూపాయలు వస్తుందని ఆశతో పోతే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అట్లా విదేశంలో ఉండేవాళ్ళు కావచ్చు, లేదా మన ఇండియాలో ఉండేవాళ్ళు కావచ్చు, ఇట్లా కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి. ఆశతో పోయి నిరాశగా పడి దాని తర్వాత ఉన్నదాన్ని పోగొట్టుకొని కుటుంబంలో మానసికమైన బాధలు పడద్దు. అది భార్య పిల్లలు కూడా బాధపడాల్సిన అవసరం లేదు.
అంతే.
తర్వాత రెండోది, ఉద్యోగం గురించి చేసేవాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు చాలామంది, కానీ ఉద్యోగాలు దొరకట్లే. వాడికి ఎంత బాధ ఉంటుందో, ఆ బాధ చెప్పుకోలేని బాధ. ఎవరితో చెప్పినా కూడా ఏ పని చేస్తున్నావు ఉద్యోగం వచ్చిందా అని అడుగుతున్నారు. కానీ వీడు ట్రై చేసే ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో వాడు ఇస్తున్నాడు కానీ అవకాశం అందట్లే. అంటే వీళ్ళు ఇంత కష్టపడే వాళ్ళకి అందట్లే. ఒక్కొక్కటి అదృష్టం జాక్పాటు, వాడు అదృష్ట బలమో లేకుంటే వాడు వాడు తంత్ర బలమో లేకుంటే వాడు చేసుకున్న ఆ ఒక సంకల్ప బలమో, వాడి భార్య అదృష్టమో, వాడి పిల్లల అదృష్టమో, తినే రూపాయి ప్రాప్తి ఉన్నప్పుడు వాడికి ఆ రాని ఉద్యోగం కూడా కంపల్సరీగా కష్టపడకుండానే వస్తుంది.
అంతే. అవును. అవును.
అటువంటి వాళ్ళు కూడా ఈ వృశ్చిక రాశుల్లో ఉన్నారు. కాబట్టి కొంతమందికి మానసికంగా వేదన పడే వాళ్ళకి ఎక్కువగా ఈ ఈ విషయంలో నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఎక్కువగా గుండె ధైర్యం కావాలి, ఎదిరించే మనస్తత్వం ఉండాలి, సాధించాలని పట్టుదల ఉండాలి. ఇవన్నీ ఉంటే ఈ వృశ్చిక రాశి వల్ల వాళ్ళు మీకు రాబోయే గండాలను కూడా తొలగించుకొని ముందుకు పోయేంత సంకల్పం ఉంటుంది. ఇష్టపూరితమైన ప్రాబ్లాలను కూడా బెదిరించగలరు. కానీ ఇలా కాకోకుండా ఏమి కాదులోని నిర్లక్ష్యంతో చేస్తే గాలికి పోయే కంప కూడా మనకు తగులుకుంటుంది. అంటే మనం చెయ్యం, మనం చెయ్యని ప్రాబ్లాలు కూడా మనకు తగులుతాయి. అప్పుడు ఏమవుతుంది, మన సమస్యలు పెద్దవి అవుతాయి. మనం ఊహించిన విధంగా అరే మనం ఒకటనుకుని పోతే సుట్టమైపోతే దెయ్యమై పట్టినట్టుగా, దానివల్ల మనకి ఎందుకురా ఈ ప్రాబ్లం అనుకున్నట్టుగా మనం కొని తెచ్చుకోవద్దు ఏ సమస్యనైనా. అర్థమైందా? కొన్నిటికి తగులుకుంటే విధిరాతని ఎవరు తప్పించలేడు.
అంతేలేండి.
కానీ కొన్ని కావాలని తెచ్చుకునే దాంట్లో మాత్రానికి పరిష్కారం దొరకదు, దాన్ని వాడు అనుభవించి తీరాలి.
అవును.
అట్లా కొంతమంది వృశ్చిక రాశి వాళ్ళు మొండికి బండకు ఉండే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
కొంతమంది కొంతమంది మాటలతో బతికేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనిషిని ఎదిరించి బతికే వాళ్ళు ఉంటారు, కొంతమంది అర్థం చేసుకొని వాళ్ళు చెప్పే మాటను కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. అట్లా కూడా ఈ వృశ్చిక రాశి గల వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమందికి తెలిసి తెలియక కొన్ని చిన్న పాటలు పొరపాట్లు కూడా చేస్తారు. అలాంటప్పుడు పెద్దలు దాన్ని కూర్చొని వాళ్ళకి మంచి చెడులు చెప్పి ప్రయత్నిస్తే వాళ్ళకు ఒక ధైర్యం స్ఫూర్తిగా ఉంటుంది. అంతేగాని నువ్వు ఈ తప్పు చేసావని ప్రతిసారి వాడిని స్త్రీని కానీ పురుషుని కానీ బెదిరించిన రా అంటే వాడు ఏదో ఒక దారి తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మాట పోయినా ప్రాణం పోయినా మనిషికి ఏదైనా జరిగినా తిరిగి రమ్మంటే రాదు. అలాంటప్పుడు మనం ఆలోచించాల్సింది ఒకటే, ఏది చేసినా సరే అవతల వాళ్ళకి ఏదైనా సరే మంచి చేసేదానికే ప్రయత్నించాలి మూడొంతులు. అది మన మాటని మీరు వాడిపోతే వాడు కర్మ ఎవడు చేయలేడు. అర్థందా? కర్మ కాంచానం అని అంటారు. అదేవిధంగా వాడు కర్మను పోగొట్టుకుంటే కొంతమంది కాంచానంతో పోతుంది, కాంచానం లేకుండా కొంతమంది దైవభక్తితో పోతుంది, కొంతమంది ఎదుటివాడు చెప్పిన మాటని ఆచరిస్తే ఆ ఆచారం అనేది వాడికి నిలబడుతుంది. రేపు ఆ వృశ్చిక రాశికుల్లోడు ఒక బలమైన స్థాయిలో ఉంటాడు. వీడికి ఇప్పుడు ఈ రాశి గల వాళ్ళకి ముఖ్యంగా కుబేరుణ్ణి పూజించాలి. కుబేరుడు
ఓకే. కుబేరుణ్ణి.
కుబేరుడు మహాసంక శక్తివంతమైన వాడు. ఆయన ఒక కాలు పెట్టిండా అంటే వాడు దరిద్రుడు కూడా ధనవంతుడు అయిపోతాడు. అటువంటిది. కానీ అన్ని స్థానాల్లో పెట్టడు ఆయన, ఆ అవకాశం వచ్చినప్పుడే. తర్వాత వీళ్ళు అమ్మవారిని కూడా పూజించాలి. అమ్మవారంటే ఎల్లమ్మ తల్లి, గంగమ్మ తల్లి, పోషమ్మ తల్లి, దుర్గమ్మ, కాళీమాత, దేవతలంతా ఒకటే, ఆశీర్వాదాలు ఒకటే, దైవ రూపం అంతా స్వరూపం అనేది ఒకటే.
అంటే గ్రామ దేవతల్ని పూజించాలనా లేకపోతే అమ్మవారిని పూజ?
గ్రామ దేవతలైనా పర్వాలేదు, ఏదైనా సరే దేవతలు మనం ఇంట్లో పెట్టుకున్న పూజ, గుడి పూజ పునస్కారం అనేది మన నిత్య అవసరమైన మన కులదేవుడు కూడా ఉంటాడు.
అమ్మవారు.
అట్లా అమ్మవారిని పూజిస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళ కుటుంబంలో అనుకున్న పనులు కూడా సాధించగలుగుతారు. తర్వాత వీళ్ళు ఎక్కువగా ఏంటంటే తులసి కోటని చుట్టూ తిరగాలి లేడీస్ అయితే. జెంట్స్ అయితే ఏం చేయాలంటే వీళ్ళు నవగ్రహాలు ఉంటాయి కదా, దాంట్లో నవగ్రహాల్లో ఈ నవగ్రహాల చుట్టూ మూడు చుట్టూ తిరగాలి. కానీ శనీశ్వరుడికి దండం పెట్టకూడదు,
ఓకే,
ఆయనకి ఎదురుగా నిలబడకూడదు, ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదు ఈ రాశి గల వాళ్ళు.